చచ్చిపోయారు, పాకలో చచ్చిపోయారు.
చచ్చిపోయారండి.
దెబ్బ కొట్టి వదిలేశారు. దెబ్బ కొట్టి వదిలేస్తే దారి కాసింది అది.
పాము అన్నది పగ పడుతుంది కంపల్సరీ, పగ పట్టకుండా ఉండదు.
పాములు అయితే ఉండడం అయితే నా నమ్మకమే. నాగం కట్టాను ఒరిజినల్ తాసు అయితే ఇంకా నా పాము నాకు పడుతుంది.
పగబడుద్దా?
కంపల్సరీగాను. ఎలాగైనా సరే పడుతుంది అది. నువ్వు ఎటేపు వెళ్తే అటేపు కనపడుతూనే ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళినా వచ్చేద్దా?
వస్తుంది. తర్వాత మాట కానీ ఆలకించిందంటే దారి కాస్తుంది కూడా. పేరెట్టి కేకెత్తాను.
అది ఎలా గుర్తుపడుద్ది?
ఏం మొత్తమే పేరెట్టి పలానా పేరెట్టి కేకేసామనుకో కంపల్సరీ దారి కాస్తుంది అది నాగం.
చూపు ద్వారా. ఆహా. ఆహా. ఫలానా
ఎందుకంటే ఒకసారి మేము చూశాను కదా.
ఆహా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలా పాము కాటుకి ఇబ్బంది పడిన, పాము పగబట్టినప్పుడు ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారా?
ఒకసారి దెబ్బ కొట్టి వదిలేశారు.
ఆహా, దెబ్బ కొట్టి వదిలేశారా?
దెబ్బ కొట్టి వదిలేశారు.
ఆ.
దెబ్బ కొట్టి వదిలేస్తే దారి కాసింది అది. అక్కడ వాళ్ళు పేరెట్టి కేకేశారంట.
ఆహా.
పేరెట్టి కేకేస్తే ఎలా ఎదరికెళ్ళాడు.
ఆ.
ఎదరికెళ్ళి ఆడేమో రాలేదు, ఇంకా దారిలోకి వచ్చి ఉండిపోయింది అనమాట.
ఆ.
ఇంకా అలాగా ఆ పాము.
ఆహా. పాములు పగబడతాయండి?
పగబడతాయి.
ఆ.
నాగుపాము ఒకటి, తాసుపాము ఒకటి పగబడతాయి.
ఆ. ఆ.
ఆ కాటేపు తిరిగి ఉండదు. ఆ మందు పెట్టేవాళ్ళు ఉండరు ఇందులో.
ఆ. ఆహా.
అంతే.
మీ గతంలో కాటు పాము కాటు వల్ల అదే పగబట్టిన పాము కాటేయడం ఇలా ఏమన్నా మీకు తెలిసిన విషయాలు ఉంటే చెప్పండి.
తెలదు అది.
తెలీదా? ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పాము కాటు వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉన్నారా?
చచ్చిపోయారు, పాకలో చచ్చిపోయారు.
చచ్చిపోయారండి. ఆహా.
బంగారు మనిషి.
ఆహా.
బండి తోలేవాడు, ఎడ్లు తోలేవాడు, అన్నీ చేసేవాడు.
ఆ.
ఆ పాకలోకి వెళ్ళి తెచ్చేయండి.
ఆహా. మీకు తెలిసిన వాళ్ళు ఎవరినైనా పాము పగబట్టింది ఇలా ఇబ్బంది పడ్డారు అని ఏమన్నా?
పడతాయండి. మనం ఏమైనా చేస్తే పాక్కొచ్చే పాక్కడ ఉంటుంది.
ఆహా.
మా వాడు ఒకడు అలాగే తొక్కితే మాపులు పాక్కడే ఉండేదండి అది.
ఆ. ఆహా. ఏం చేశారు మరి అప్పుడు?
ఇంక అలాగే ఎండిపోయి చచ్చిపోయి ఉంటుందండి.
అంతే, నాకు చాలా పగబట్టి ఉండిపోయింది.
పగబట్టి ఒక పెద్ద పాములు అయితే కాటేస్తాయి.
ఆహా.
తొక్కడం గట్టా ఏమైనా మనం ఒగ్గేసినా గట్టా చేసినా మాపులు జామని గట్ట తొక్కితే పొడబడతాయండి.
ఆహా. ఉమ్.
ఒకవేళ అయితే కరిచేస్తాయి కొట్ట.
పాము కాటు వల్ల చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
ఉమ్.
పాములు అంటే వాటికి వెళ్ళిపోయేటప్పుడు వాటికి అవి పగబట్టవు. మనం దాన్ని తొక్కడం కానీ లేకపోతే మనం కొట్టి వదిలేయడం కానీ చేసినప్పుడు పాములు పగబట్టే అవకాశం చాలా మటుకు ఉంది.
ఆహా.
దానివల్ల ఏంటంటే పాము అన్నది పగబడుతుంది కంపల్సరీ, పగబట్టకుండా ఉండదు, పగబడుద్ది.
ఉమ్. ఉమ్. కంపల్సరీ పగబడుద్ది. ఉమ్.
ఎందుకంటే ఆ పాము పగబడే విధానం ఏంటంటే అది మనం దానికి హాని చేస్తామన్నప్పుడు లేకపోతే దాన్ని మనం అనుకోకుండా తొక్కినప్పుడు అలాంటి సందర్భాల్లో పగబట్టే అవకాశం ఉంది. దానికి అది వెళ్ళిపోయేటప్పుడు మనం పక్కకి వెళ్ళిపోయేటప్పుడు ఏం చేయవు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి.
అదే అదేం చేయదు. మనం తొక్కినప్పుడు కానీ
మనం తొక్కినప్పుడు కానీ ఒకరు మనం కొట్టు వదిలేసినప్పుడు కానీ పగబడతాయి,
కొట్టు వదిలేస్తే కంపల్సరీ పగబడతాయి.
కంపల్సరీ పగబడతాయి,
పెద్ద సర్పం ఇంకా అలా ఉండిపోతే అప్పుడు మధ్యాహ్నం 12, 11 ఆ టైంకి కొడేసాం అన్నమాట పాముని.
కొట్టేశారా?
కొడేసాం,
కొట్టకపోతే మళ్ళీ ఇబ్బందమ్మా.
కొడేసాం. నాగబామే ఒరిజినల్ తాసు అది.
నాగపాము ఒరిజినల్ తాసుపాము. ఆహా.
ఎప్పుడు వరిసేలు కోతల్లో కుప్పనూరుపుల్లో కొట్టు వదిలేశారు.
ఉమ్. ఆ.
తొలకర దాకా పగతో ఉండిపోయింది. అలాగా దారి కాసి అలా ఉండిపోయింది.
దారిగా సెలవు ఉండిపోతుంది. ఆహా, ఓకే.
ఆడు వెళ్ళడం పేరెట్ కేకేయడం వల్ల ఇదైంది.
ఇప్పుడు పాము పగబట్టింది, ఓ మనిషి మీద పగబట్టింది, ఆ మనిషి దొరకలేదు.
బాగపట్టింది, దొరకలేదు.
అప్పుడు
దొరకకపోతే ఇంక అలాగా ఉండిపోయింది అన్నమాట.
కల ఉండిపోద్దా?
నిలవెండిపోయి నిలవెండిపోయి అలా ఉండిపోయినట్టు ఉండిపోయింది. ఆ దెబ్బ కాడ కూడా అలా ఉండిపోయింది కూడా నా పాముకి.
ఆహా, అప్పుడు ఓకే, ఆహా, ఎండిపోద్ది, ఇంకేమి తినడం ఇంకా.
సరిగ్గా తిందంట అది.
ఆహా. ఇంకొకరు ఇంక దాని జీవితాంతం దొరకలేదు, అప్పుడు ఏం చేస్తారు? ఏమవుద్ది అది పాము?
ఏం మొత్తానికి దారి కాసింది అయ్యాల.
ఆ రోజు అయితే మీకు తెలిసిన దాన్ని బట్టి ఆ రోజు దారి కాసింది.
మాకు తెలిసింది అంత మటుకే.
ఆహా, అంతవరకు తెలుసా? ఓకే.
ఒకసారి మా బామ్మర్ది అలా చెరువు కట్టుకుని, మా చెరువు కట్టుకోవడం
ఉమ్. ఉమ్.
మొత్తమే కర్ర ఏదో తగిలింది.
తగిలింది. ఆ.
తగిలితే లోన పోయింది.
ఉమ్.
లోన పోయిన తర్వాత అప్పుడు పేరెట్ కేకెత్తే వచ్చేసింది బయటికి.
ఉమ్. ఆహా. అంటే ఓకే, అంత స్ట్రాంగ్గా పనిచేస్తాం చెవులే.
కొడేసాం అప్పుడు.
వినడం వల్ల బాగా గుర్తుంటుంది అంటారు పాము.
అది
స్మెల్ ఏమైనా చూస్తుంది అంటారా? వాసన తెలీదా మీకు?
ఏం మరి తెలియదు, మరి అది తెలియదు.
అది పేరుని బట్టి గుర్తుపడద్దని మీకు వచ్చింది.
గుర్తుపట్టి వచ్చింది. రెండుసార్లు అలా చూశాను, రెండుసార్లు మనకు తెలిసింది చెప్పాను అంతే.
ఉహు.
పడతాయండి, పగబడతాయండి.
ఆహా. ఆ. ఏ పాములు ఎక్కువ పగబడతాయి?
నాగుపాము ఎక్కువ పగబడుతుంది.
ఉహు.
నాగుపాము
ఉమ్.
ఇంకొన్నయ్య పగపట్టమండి,
నాగుపాము ఎక్కువ పగపడుతుందా?
పడుతుంది.
ఆహా.
దెబ్బ కొట్టిన తర్వాత పోయిందంటే మరీ పగపడుతుంది.
దెబ్బ కొట్టిన తర్వాత అంటే?
కొడతాం కదండి,
ఆహా, కొట్టిన తర్వాత అది మిస్ అయితే
మిస్ అయితే మాత్రం బాగా ఇంకా బాగా పడుతుంది. కానీ ఎక్కడ కూడా కనిపెడతా ఉంటుంది.
ఆహా, కొట్టి వదిలేస్తే కంపల్సరీ పగబడతాయి.
కంపల్సరీ పగబడతాయి.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పాము పగబట్టి కాటేసిన వాళ్ళు
పాము పగబట్టి కాదు కానీ తొక్కిన వెంటనే కాటేసి చనిపోయిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఉన్నారా? ఆహా. ఒకవేళ పాము పగబట్టింది అని మనకు తెలుస్తుంది కదన్న, తెలిసినప్పుడు అది దానికి ఏమన్నా మనం రక్షణ కొరకు ఏమన్నా చేంజ్ చేసుకోవాలంటే విరుగుడు ఏమైనా ఉందా? అంటే
పాము పగట్టినంత తిరుగుడంటే కొంతమంది మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తే సోళ్ళు మంత్రించి ఇస్తారు. అవి మన మన ఇంటి చుట్టూరు జల్లుకోవడమే, ఇంకా మన దగ్గరలో రాకుండా.
దగ్గరికి రాకుండా చోళ్ళు చల్లుకుంటే
సోళ్ళు అంటే అది వైద్యుల దగ్గరికి వెళ్తే ఈ సోళ్ళు మంత్రించి ఇస్తారు అనమాట, ఇస్తారు.
వాళ్ళు మంత్రించి ఇస్తారు.
అవి మన ఇంటి సరౌండ్లో జల్లుకుంటే మనకి మన దగ్గరలోకి రాదనమాట.